అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ని అయితే సర్కార్ తీసుకురావడం జరిగింది. మొదటి విడత డిఏ బకాయిలను విడుదల చేసిన ప్రభుత్వం ఉద్యోగులకు డిఏ బకాయిలు మీ యొక్క అకౌంట్లో అయితే జమ అవుతున్నాయండి. సో ఈరోజు మధ్యాహ్నం నుంచే మొదటి విడత కింద డిఏ బకాయిలను జమ చేస్తున్న సర్కార్ ఒక్కో ఉద్యోగికి వారి యొక్క పే స్కేల్స్ని బట్టి 40,000 నుంచి 70,000 వరకు అమౌంట్ అయితే మొదటి విడత బకాయిలు అయితే జమ అవుతున్నాయి. ఈ మేరకు ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులను రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు జాక్పాట్, డిఏ బకాయిలను విడుదల చేసిన ప్రభుత్వం. ఎన్నికల సమయంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్నో హామీలు, వరాలు ప్రకటించిన కూటమి ప్రభుత్వం తాజాగా వాటిని నెరవేర్చే పనిలో ఉన్నట్లు కనిపిస్తుంది. ఈ క్రమంలోనే కరువు భత్యానికి సంబంధించిన బకాయిలను AP ప్రభుత్వం తాజాగా విడుదల చేసింది. డిఏ బకాయిలు విడుదల చేస్తూ ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబురు అందించింది. అయితే మొదటి విడత బకాయిలు మాత్రమే విడుదల చేయడం గమనార్హం. సో ఆ వివరాలు ఇలా ఉన్నాయి. యాక్చువల్గా సిపిఎస్ ఉద్యోగులకి సంబంధించి AP ప్రభుత్వం సూపర్ గుడ్ న్యూస్ని అందించింది. మొదటి ఇన్స్టాల్మెంట్కి సంబంధించి డిఏ బకాయిలను విడుదల చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. డిఏ బకాయిల విడుదలపై ఏపీ సచివాలయ సిపిఎస్ ఉద్యోగుల సంఘం హర్షం వ్యక్తం చేసింది. సిపిఎస్ ఉద్యోగులకు డిఏ ఏరియర్స్ సహా ఏపీ సెక్రటేరియట్ సిపిఎస్ ఉద్యోగులకు జమ చేసింది. త్వరలోనే మిగిలిన సిపిఎస్ ఉద్యోగులందరికీ కూడా 90% వరకు బకాయిలు నగదుగా చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని సమాచారం. ఇక చెల్లించాల్సిన బకాయిలు సుమారు 6 విడతలుగా చెల్లించాలని ప్రభుత్వం చూస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఒక్క ఉద్యోగికి 40,000 నుంచి 70,000 వరకు సోమవారం బ్యాంకు ఖాతాలకు ప్రభుత్వం జమ చేసింది. మిగిలిన వారికి 6 విడతల్లో ఒక్క ఉద్యోగికి 2 నుంచి 4 లక్షల వరకు బకాయిలు చెల్లించేందుకు ప్రభుత్వం కసరత్తు చేసింది. అయితే ఈ ప్రక్రియ మరికొంత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం దసరా, దీపావళి పండుగలు వస్తుండటంతో ప్రభుత్వం ఈ మేరకు కొన్ని బకాయిలను అయితే చెల్లించింది. కొద్ది మొత్తంలో బకాయిలు చెల్లించడంతో ప్రభుత్వ ఉద్యోగులకు కొంత అసహనంతో ఉన్నారు. చెల్లించాల్సిన బకాయిలు కొండంతుండగా చెల్లించింది గోరంత అనే సంతృప్తితో ఉన్నారు. ఇప్పటికే వేతన సవరణ సంఘం, జీతాల పెంపు, భారీ ఎత్తున డిఏలు పెండింగ్లో ఉండడంతో ప్రభుత్వ ఉద్యోగులు సీఎం చంద్రబాబుపై ఆగ్రహంతో ఉన్నారండి. వారి ఆగ్రహాన్ని చల్లార్చేందుకు ప్రభుత్వం ఈ బకాయిలు విడుదల చేసినట్లు తెలుస్తుంది. ఇక దసరా, దీపావళి పండుగ వరకు మొత్తం బకాయిలు చెల్లించాలని ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్లు అయితే చేస్తున్నారు.